సనాతన హైందవ ధర్మాన్ని ఆచరించి హిందూ ఆలయాలను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క హిందూ భక్తులపై ఉన్నదని శ్రీ శివశక్తి వినాయక మందిర్ కమిటీ సభ్యులు తాళ్లవెల్లి రమేష్ మెట్రో ఉదయంతో అన్నారు. ఈ సందర్భంగా ప్రముఖ ఆర్ఎంపీ వైద్యులు అనంతుల రమేష్ మాట్లాడుతూ కాకతీయుల కాలం నాటి అతి పురాణమైన శివలింగం ఖమ్మం రోడ్లోని ఖిలా వరంగల్ కోర్టు ప్రధాన రహదారిలో ఉన్నదని, దీనిని గత ఇరవై సంవత్సరాలుగా ఒక భక్తురాలు పూజ చేస్తూ కాపాడుకుంటూ వస్తుందని, దానిలో భాగంగా ఈ స్థలంలో కమిటీ సభ్యుల నిర్ణయం మేరకు ఆలయ నిర్మాణం చేపట్టడం దాతలు సహకారాన్ని కోరుతున్నామని అన్నారు. అలాగే ఆగస్టు నెలలో ఇరవై ఆరు నుండి ఇరవయో తేదీ వరకు మూడు రోజుల పాటు ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తామని, ఈ కార్యక్రమానికి అందరూ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ దామోదర్ యాదవ్, చెన్నూరు దామోదర్, గుడిజాల శ్యామ్ కమ్మరాము, నల్లకుంట రవికుమార్, మంత్రి చక్రధారి, తాళ్లవెల్లి రమేష్, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
క్రీస్తు శకం పదమూడు వందల పదహారో సంవత్సరం నాటి కాకతీయులు ఏలిన పురాతనకు సంబంధించిన విగ్రహాలు. ఆ విగ్రహాలను కొన్ని ఏళ్ళగా పెద్దోజు వజ్రమ్మ కాపాడుకుంటూ పూజలు చేసుకుంటూ వచ్చి చిన్నపాటి గుడితోని ఆమె చేతనైనంత మందం చేసుకుంటూ వచ్చింది. ఆ తర్వాత చాలామందికి ఇక్కడ గుడి కట్టాలనే ఆలోచన చాలామందికి వచ్చింది. అందులో చెన్నూరు దేవేందర్ గారు ఒక కమిటీని నిర్ణయించి అందరి సహకారంతో సనాతన హిందూ ధర్మంలో ఆలయాలను పునర్ప్రతిష్టాపన చేయాలని ఆ ఉద్దేశంతో దేవేందర్ గారు తన కమిటీ సభ్యులతో కలిసి అందరి సహాయ అందరి సహాయ సహకారాలను తీసుకొని ఈ గుడి నిర్మాణం చేయడం జరిగింది. తర్వాత అట్టి విగ్రహాలను పునర్ప్రతిష్టాపన చేసి అందరి సమక్షంలో నిర్ణయించి ఒక శుభప్రదమైన తేదీని నిర్ణయించడం జరిగింది. ఆ తేదీ శ్రావణ మాసంలో ఆగస్టు ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది రోజులలో మూడు రోజులు ఉత్సవాలు ఉంటాయి. ఈ ఉత్సవాలలో హిందూ బంధువులందరూ అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని, వారి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై హిందూ.
జై శ్రీరామ్.